నిన్ను కోరి సీరియల్లో ఈరోజు ఎపిసోడ్ చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. విరాట్ తన తల్లి ప్రవర్తనపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. IT అధికారులు జగదీశ్వరి ఇంటిపై దాడి చేస్తారు. చంద్రకళ పైశాచిక ఆనందం పొందుతుందా? నిన్ను కోరి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో తన తల్లి తనతో మాట్లాడే విధానం, చూసే చూపులు తనకు నరకం చూపిస్తున్నాయని, దానికి కారణం నువ్వే అని చంద్రకళను నిందిస్తాడు విరాట్. నీకు కావాల్సినవన్నీ జరిగాయి. నీ గోల్స్ అన్ని పూర్తి అయ్యాయి. ఇక మేము ఎలా చేస్తే నీకెందుకు అని బాధపడతాడు విరాట్. ఇంట్లో ఎవరూ హ్యాపీగా లేరు. నువ్వు మాత్రం చమత్కారాలు ఆడుతున్నావ్, ఒక సైకోలాగా అని విరాట్ అంటాడు. దాంతో చంద్రకళ బాధపడుతుంది. ఇప్పుడు నువ్వు చెప్పినట్లు వినాలి. నువ్వు అరేంజ్ చేసిన బెడ్పై పడుకోవాలి. దాంతో పైశాచిక ఆనందాన్ని పొందాలి అంతేనా అని విరాట్ పడుకుంటాడు. దాంతో కూలపడిపోయిన చంద్రకళ ఏడుస్తుంది. నా ఆనందం అత్తయ్య, నువ్వు అంగీకరించడంలో ఉంది అని అనుకుంటుంది. మరోవైపు అన్నయ్య చెప్పింది నిజమే అని. క్యాష్ రూపంలో అంత అమౌంట్ తీసుకోవడం కరెక్ట్ కాదని క్రాంతి అంటాడు. అలా ఏం లేదు. బిజినెస్ అన్నాక అన్నిరకాల ట్రాన్సాక్షన్స్ జరుగుతుంటాయి. నువ్వు తప్పు చేస్తే నిందిస్తారు తప్ప నీ గురించి పట్టించుకుంటారా? ఎక్కడ నీ బిజినెస్ ముందుకు వెళ్తుందో అని మీ అన్నయ్య కుళ్ళు పుట్టినట్లు ఉంది. అందుకే ఇలాంటి అడ్డుపుల్లలు వేస్తున్నారు అని శాలిని అంటే, అన్నయ్య అలా ఆలోచించరు అని క్రాంతి అంటాడు. నీకు అలాగే అనిపిస్తుంది. ఆ చంద్రకళ కూడా నీకు సపోర్ట్ చేసినట్లే ఉంటుంది. కాని మీ అన్నయ్యను ఉసిగొలుపుతుంటుంది. వాళ్ళద్దరు పడనట్లుగా ఉంటారుగాని మన విషయానికి వచ్చేసరికి ఒక్కటైపోతారు. నాకు మనింట్లో ఉన్నట్లు లేదు. పరాయి ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తుంది. ఈ ఇంట్లో ఉండటమే నాకు చిరాకుగా ఉంది అని శాలిని అంటే క్రాంతి కోప్పడుతాడు. అన్నయ్య మంచి కోసమే చెప్పారు. అది నాకు తెలుస్తుంది. నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను అని వార్నింగ్ ఇస్తాడు క్రాంతి. మరోవైపు చంద్రకళ పచ్చళ్ళు బాగా అమ్ముడుపోతున్నాయని బాబాయ్ చెబుతాడు. అంతా పొగుడుతున్నారు అని అంటాడు. ఇంతలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వస్తాడు. కారు నుంచి దిగట్లేదు అని చంద్రకళ అంటే, అతను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. మన పచ్చడి కోసమే వచ్చారు. శాంపిల్ ఇద్దామని బాబాయ్ అంటాడు. నేను ఇస్తాను అని చంద్రకళ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కు పికిల్ ఇస్తుంది. ఇంతలో IT ఆఫీసర్కు కాల్ వస్తుంది. వీకే కన్స్ట్రక్షన్స్ ఇంటికి రైడ్కు వెళ్ళాలా? అంటే జగదీశ్వరి గారి ఇంటికా? వాళ్ళు తెలుసు. ఎప్పుడు కరెక్ట్గానే ట్యాక్స్ పే చేస్తారుగా అని అంటాడు.
లేదు, నల్ల డబ్బు ఉందని సమాచారం వచ్చిందని అటునుంచి చెప్పడంతో ఎలాంటి వారు అయినా సరే బ్లాక్ మనీ ఉంచుకుంటే శిక్ష పడాల్సిందే అని IT officer అంటాడు. రాత్రి క్రాంతి డబ్బు తీసుకొచ్చాడుగా, అది వీరికెలా తెలిసింది? ఇప్పుడు రైడ్ జరిగి డబ్బు దొరికితే ఇంటి పరువు పోతుంది అని చంద్రకళ అనుకుంటుంది. IT officer డబ్బులిచ్చి వెళ్ళిపోతాడు. చంద్రకళ కూడా కంగారుగా బయలుదేరుతుంది. విరాట్కు చంద్ర కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు. దాంతో స్కూటీపై బయలుదేరుతుంది చంద్ర. డబ్బు దొరికితే క్రాంతిని అరెస్ట్ చేస్తారు. ఎలాగైనా కాపాడాలి అని చంద్రకళ అనుకుంటుంది. ఇంతలో విరాట్ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వచ్చి సెర్చ్ వారెంట్తో వచ్చామంటారు. IT raids కోసం వచ్చారని విరాట్ అంటే శాలిని కంగారుపడుతుంది. అందరి ఫోన్స్ తీసుకుంటారు ఆఫీసర్స్. చంద్రకళ కాల్ చేస్తుంది. కాని లిఫ్ట్ చేయరు. అందరి ఫోన్స్ స్విచాఫ్ వస్తున్నాయంటే వాళ్ళు వచ్చే ఉంటారు అని చంద్ర అనుకుంటుంది. ఇంట్లో డబ్బుందని IT వాళ్లకు ఎలా తెలిసింది అని క్రాంతి అంటాడు. చంద్ర చూసింది కదా, తనే చెప్పి ఉంటుంది అని కామాక్షి ఆరోపిస్తుంది. ఏం మాట్లాడకండని శాలిని అంటుంది. తనను చూస్తే ఇంట్లోనే నిలబెట్టేస్తారని వాళ్ల కళ్ళు గప్పి, తెలియకుండా ఇంట్లోకి వెనుక నుంచి వెళ్తుంది చంద్రకళ. బ్యాగ్లో ఉన్న డబ్బును కవర్లో పెట్టి పైకి తీసుకెళ్లిపోతుంది చంద్రకళ. నీళ్ల ట్యాంక్లో మునిగిపోకుండా డబ్బు పెడుతుంది. ఇంతలో పైకి IT officer వస్తాడు. అతని నుంచి తప్పించుకుందామనే ప్రయత్నంలో సిలిండర్ కాలికి తగిలి పోల్కు గుద్దుకుని చంద్రకళ కిందపడిపోతుంది. అదే క్రమంలో చుట్టూ కవర్ కప్పుకుంటుంది. దాంతో పైకి వచ్చిన IT ఆఫీసర్కు కనపడదు. డబ్బు ఎక్కడ కనిపించలేదని, రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని సారీ చెప్పి IT officers వెళ్ళిపోతారు. అక్కడితో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో చంద్రకళ, విరాట్ మధ్య సంఘర్షణ, IT సోదాల వల్ల కలిగే ఉద్రిక్తత, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు చూపించారు. కథ ఎలా ముందుకు సాగుతుందో చూడాలి.